హాయ్ అండి అందరికీ. ఇది మిరపచేను మందు కొట్టినప్పుడు తీసిన వీడియో. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, కానీ అప్లోడ్ చేయడమే లేట్ అయింది. ఇక్కడ మిరపచేనుకి మందు అయితే కొడుతున్నాము. మిరపచేనుకి అయితే తామర తగిలిందన్నమాట. సో అందుకైతే మందు అయితే కొడుతున్నా. ఇంకా మిరపచేనుకి తామర తగిలితే మళ్ళీ అది తిరిగి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. మళ్ళీ తిరిగి కోలుకున్న చేను సరిగ్గా ఉంటుంది అనుకోవడము అది ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అనమాట. చేను ఆల్రెడీ అంతంత మాత్రమే ఉందంటే అందులో ఎమ్మటే తామర తగిలింది. ఇక తామర తగిలిన తర్వాత చేను అనేది రికవరీ కాదు అంత తొందరగా. ఉన్నది మంచి కాపాడుతుందని అనుకోలేము అసలు. తామర కంట్రోల్ కావాలంటే ఎక్కువగా మందులు కొడుతూ ఉండాలి. ఎన్ని మందులు కొట్టినా అంత తొందరగా కంట్రోల్ కాదనమాట. తామరకి మందుల కంటే ఎక్కువగా ఎండలు బాగా వెళ్తే తామర అనేది పోతుంది అన్నమాట. తామర తొందరగా కంట్రోల్ అవ్వాలంటే ఎండలు బాగా వెళ్ళాలి. ఎండలు బాగా వెళ్ళే టయానికి తామర అనేది కంట్రోల్ అవుతుంది. ఇట్లా మనం మామూలుగా మందులు కొట్టినా రిపీటెడ్గా మందులు కొడుతూనే ఉండాలి. సో దానికంటే ఎండలు బాగా వెళ్ళినాయి అనుకో, అంటే ఎండాకాలం సీజన్ వచ్చే కొద్దీ తామర అనేది పూర్తిగా పోతుంటుంది. తామర వచ్చిన చేను పూర్తిగా కంట్రోల్ అయ్యేదాకా మనం దానిపై హోప్స్ ఏం పెట్టుకోలేం. అది పూర్తిగా పోయి చేను మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంది అనుకోవాలి. అప్పటిదాకా మందులు కొడుతూనే ఉన్నా ఒక్కొక్కసారి అది పూర్తిగా కవర్ అవ్వచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ అవ్వచ్చు, చెప్పలేమన్నమాట. మందులు అయితే కొడుతూనే ఉండాలి. ఎట్లా ఉన్నా మందులు కొట్టడం అయితే మన డ్యూటీ కదా. అంతసేపు పండించిన, అన్ని రోజులు కష్టపడి పండించిన చేను అయితే వదిలేయలేము కదా. మొత్తానికి మేము ఇక్కడ తామరకైతే మందు అయితే కొడుతున్నాం చేనుకి. మా మిర్చి చేను అయితే మామూలుగానే అంతంత మాత్రం ఉంది. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే కదా, అక్కడక్కడ సగం చచ్చిపోతుంది. సో మిగిలిన చేనన్నా బాగుంటుంది అనుకుంటే ఇలా తామర వచ్చి పడింది అనమాట. తామర వచ్చిన తర్వాత ఇక చేను ఎట్లా ఉంటుందో ఏమో మరి. ఆల్రెడీ ఇప్పటికే ఏమంత బాగోలేదు, చూడాలి కనీసం తామర తగ్గిన తర్వాతనైనా బాగుంటుందేమో. తామర పూర్తి పోవాలంటే సమ్మర్ రావాల్సిందే కదా. మిర్చి వేస్తే అన్నిటికంటే ఎక్కువ రిస్క్ మందులు కొట్టడమే. మందులు ఎన్ని రకాల మందులు కొడతామో రిపీటెడ్గా కొడుతూనే ఉంటాము. అసలు వారానికి ఎన్నిసార్లు కొడతామో కూడా తెలియదు. ఒక్కొక్కసారి రోగాన్ని బట్టి అనమాట. ఒక్కొక్కసారి చాలాసార్లు కొట్టాల్సి వస్తుంది, కొన్నిసార్లు అంతగా అవసరం పడదు. కానీ ఎక్కువగా అయితే మందులు కొట్టడానికి టైం అంతా సరిపోతుంటుంది. మందులు కొట్టడమే ఎక్కువ రిస్క్ అన్నమాట దీనికి. ఎందుకంటే మందులు చాలా పడుతుంటాయి, ఎక్కువ సార్లు మందులు కొడుతూ ఉంటాం కాబట్టి దీనికి మందులు కొట్టడమే ఎక్కువ రిస్క్. వేరే పంటతో పోలిస్తే మిర్చికి కొంచెం రిస్క్ ఎక్కువగానే ఉంటుంది. దానికి పెట్టుబడి ఎక్కువనే పడుతుంటుంది అండ్ పని చేయడం కూడా ఎక్కువనే ఉంటుంటుంది. ఒక మనిషి పూర్తిగా దానికే సరిపోతారన్నమాట. ఎక్కువగా రిస్క్ ఉండే పంట అన్నమాట మిర్చి. మిర్చి సాగు చేయాలంటే కొంచెం ఓపిక కావాలి. ఎందుకంటే రిపీటెడ్గా చేసిన పని చేస్తూ ఉండాలి, మందులు కొడుతూ ఉండాలి. సో దీనికి కొంచెం రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు చూస్తూ ఉంటే మీ సైడ్ మిర్చి చేను ఎలా ఉంది, మీ సైడ్ నల్లి ఉందా, ఉంటే మీరు ఏం మందులు కొడుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తామర కూడా వచ్చిందా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నల్లి తామర వస్తే ఇక మిర్చి సంగతి అంతే అన్నమాట. మామూలుగా అయితే అది కవర్ అవ్వదు. కొన్ని కొన్నిసార్లు అది వచ్చి పూర్తిగా నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి తామర నల్లి తగిలిందంటే దానికి పెట్టాల్సిన మందులు, కొట్టాల్సిన మందులే చాలా ఉంటాయి. ఆ మందులకే చాలా పెట్టుబడి అవుతుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి ఉంటుంది, మళ్ళీ పైగా వీటి కోసం కొత్త కొత్త మందులు తెచ్చే పెట్టుబడి ఎక్కువ. చాలామంది ఇవి తామర నల్లి తగిలిన తర్వాత పెట్టుబడి పెట్టలేక కూడా కొద్ది కొద్ది మంది చేన్లు వదిలేసిన వాళ్ళు ఉంటారు. బట్ ఇక తప్పదు, మనకు అదొకటే ఆధారం అనుకున్నప్పుడు ఇంక పెట్టుబడి ఎంతైనా పెట్టి కొట్టక తప్పదనమాట. ఎందుకంటే మనం దాన్ని నమ్ముకొని పంట వేసినప్పుడు అలా మధ్యలో వదిలేయలేం కదా. సో పెట్టుబడి ఎంతైనా ఒకవేళ మనకి మిగిలినా తగిలినా తప్పదని పండిస్తూనే ఉంటాం. మిర్చి సాగు అంటేనే పెట్టుబడితో కూడిన వ్యవహారం అన్నమాట. మామూలు కొద్ది పెట్టుబడితో పంట అయిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేయలేము. దీంట్లో పెట్టుబడి ఎక్కువగానే పడుతుంటుంది. మనం పెట్టే పెట్టుబడిని బట్టి పంట కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కాలం కలిసి వస్తే, అదృష్టం బాగుంటే వాటికి రేట్లు ఎక్కువగానే ఉంటే పంట బాగా పండుతుంది. రేట్లు ఉండి పంట బాగా పండినప్పుడు మనకి ఇంకొంచెం మిగులుతుంది తప్ప తగలదు. అదే రేట్లు లేక ఒకవేళ పంటలు సరిగ్గా పండకపోయినా రేట్లున్నా దానివల్ల మనకు నష్టమే తప్ప లాభమే ఉండదు. ఒక్కోసారి లాభాలు రావడం, ఒక్కోసారి నష్టాలు రావడం అనేది కామన్ వ్యవసాయం. నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రం వ్యవసాయాన్ని అయితే వదిలిపెట్టలేరు. ఎందుకంటే వాళ్ళు చేసేదే అది, వాళ్ళకి అలవాటైన పని అది. నష్టం వచ్చినా చేస్తారు, లాభం వచ్చినా చేస్తారు. నష్టం వచ్చిందని వదిలేయరు, లాభం వచ్చిందని ఇంకొంచెం ఎక్కువ చేయరు. ఎప్పుడు వేసే అంత పంట వేస్తూనే ఉంటారు, చేసే వ్యవసాయం చేస్తూనే ఉంటారు. ఓకే, బాయ్ అండి అందరికీ. ఇప్పటిదాకా చూసినందుకు thank you so much. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇలాగే మిర్చి వేసి కొంచెం సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి ఇది కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. సో అందుకని వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఇదన్నమాట ఇవాళ వ్లాగ్. బాయ్ అండి అందరికీ. వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్. మీ సైడ్ మిర్చి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోస్ ఇంకా వ్లాగ్స్ అయితే వస్తుంటాయి. పల్లెటూరు లైఫ్ స్టైల్ అన్నీ మన ఛానల్లో అయితే వస్తుంటాయి. బాయ్ అండి అందరికీ. Support our channel and subscribe our channel. పల్లెటూరు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే మీరు నా ఛానల్లో చూడొచ్చు. పక్కా పల్లెటూరు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది ముందు ముందు నా వీడియోస్లో అయితే మీకు చూపిస్తా. సో ఆ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నా ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్కి నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఏమీ మిస్ అవ్వకుండా ఫాలో అయిపోవచ్చు. Okay, bye and subscribe to our channel.